బహుముఖ ప్రజ్ఞాశాలి, మీడియా రంగంలో తిరుగులేని శక్తిగా వెలుగొందిన రామోజీ గ్రూప్ సంస్థల అధిపతి రామోజీరావు అంతిమ సంస్కారాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఈనాడు దినపత్రిక ద్వారా తెలుగు జాతిని నిత్యం చైతన్యపరుస్తూ సినీ, టెలివిజన్ రంగాల్లో తనదైన ముద్ర వేసిన కృషివలుడి అంత్యక్రియలు ఫిల్మ్ సిటీ ప్రాంగణంలో జరగనున్నాయి. తెలంగాణ అధికారిక లాంఛనాలతో ఆయనకు అంతిమ సంస్కారాలు నిర్వహించనుండగా ఏపీలో రెండు రోజులు సంతాప దినాలు ప్రకటించారు. యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిల్మ్ సిటీని నిర్మించిన రామోజీరావు మరణం పట్ల రాజకీయ, సినీ జగత్తు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది.
తెలుగు జాతి మేరునగధీరుడు రామోజీ గ్రూపు సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఎనభై ఎనిమిదేళ్ల రామోజీరావు హైదరాబాద్లోని ఓ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవగా ఆస్పత్రిలో చేర్చారు. రామోజీరావును పరీక్షించిన వైద్యులు స్టెంట్ అమర్చారు. అనంతరం ఐసీయూలో ఆయనకు చికిత్స అందించారు. ఆరోగ్యం విషమించి శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన తుదిశ్వాస విడిచారు. అనంతరం ఆస్పత్రి నుంచి రామోజీరావు పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించారు. రామోజీ ఫిలిం సిటీలోని కార్పొరేట్ బిల్డింగ్లో రామోజీ పార్థివ దేహాన్ని ఉంచగా కుటుంబ సభ్యులు భావోద్వేగంతో నివాళులర్పించారు. రామోజీ ఫిలిం సిటీలో ఇవాళ ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య రామోజీరావు అంత్యక్రియలు జరగనున్నాయి. రామోజీ ఫిలిం సిటీలోని నివాసం నుంచి అంతిమయాత్ర ప్రారంభం కానుంది. రామోజీ ఫిలిం సిటీ ప్రాంగణంలోనే అంతిమ సంస్కారాలు జరగనున్నాయి. అంత్యక్రియల్ని అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేయగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్ ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు. రామోజీరావు మహాభినిష్క్రమణకు నివాళిగా AP ప్రభుత్వం నేడు, రేపు సంతాప దినాలు ప్రకటించింది. ఈ రెండు రోజులు జాతీయ పతాకం సగం వరకు అవనతం చెయ్యాలని, అధికారికంగా ఏ వేడుకలు నిర్వహించరాదని ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే సమయంలో రామోజీరావు అంత్యక్రియలకు ప్రభుత్వ ప్రతినిధులుగా ముగ్గురు సీనియర్ అధికారులు హాజరు కావాలని ఆదేశించింది. ఈ మేరకు రజత్ భార్గవ, సాయి ప్రసాద్, ఆర్పీ సిసోదియా AP ప్రభుత్వం తరపున రామోజీరావు అంత్యక్రియల్లో పాల్గొనున్నారు.
రామోజీరావు అస్తమయంపై సంతాపం తెలిపిన ఫిలిం ఛాంబర్ నేడు సినిమా షూటింగులకు సెలవు ప్రకటించింది. తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి రామోజీరావు అస్తమయంపై ప్రగాఢ సంతాపం ప్రకటించింది.